హాయ్ అండి, welcome to Saisiri cookings. ఈరోజు మేము గొల్లపాలెం వెళ్ళామండి. అంటే మా ఊరు వెళ్ళామన్నమాట. వీళ్ళందరూ మా మరుదులు ముగ్గురు, మా వారు బండి మీద కాళ్ళు పెట్టుకుని జాలీగా కూర్చున్నారు కదా. వెళ్ళటానికి ముందు ఇంటి దగ్గర ఇట్లా మైసూర్ బజ్జీ నేను వేశానండి. మైసూర్ బజ్జీకి వేయటానికి రెగ్యులర్గా వేస్తూనే ఉంటాము. అప్పుడప్పుడు వీడియోస్ని షేర్ చేస్తూ ఉంటాను కదా. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే కనుక కామెంట్ చేయండి. నేను కింద ఈ మైసూర్ బొండా వేసినటువంటి వీడియోకి సంబంధించిన లింక్ని నేను ఇస్తానండి. ఏం లేదండి, చాలా ఈజీగా సింపుల్గా వేసుకోవచ్చు. అంటే టిఫిన్లు అప్పుడప్పుడు పప్పులు అవి పోయటం మర్చిపోవటమో లేదంటే ఒక్కోసారి అయిపోతూ ఉంటాయి కదా, ఎవరికైనా సహజమే కదా. అలా అటువంటప్పుడు కొంచెం పెరుగు మైదా పిండి ఉంది అనుకుంటే అయితే పూరి లేదంటే ఇట్లా మైసూర్ బోండా వేస్తానండి. వేసేటప్పుడు కొంచెం బొంబాయి రవ్వ, కొంచెం ఒక స్పూను శనగపిండి వేసామంటే శనగపిండికేమో కలర్ వస్తుంది, బొంబాయి రవ్వకేమో చక్కగా బోలు వస్తాయండి. పెరుగు వేస్తాం కాబట్టి మంచి టేస్ట్ ఉంటుంది. ఇవి అన్నీ వేసినా కూడా తినే సోడా వేయకపోతే మాత్రం పొంగవండి. ఇది ఒక్క గుర్తు పెట్టుకుని మీరు వేసుకుంటే చాలు. అంటే అప్పటికప్పుడు కలుపుకుంటే సరిపోతుంది. మా అమ్మమ్మ అలా వేసేటప్పుడేమో బాగా పులిసిన పెరుగు వేసేవాళ్ళు. మా అత్తగారు కూడా అట్లాగే పులిసిన పెరుగు వేసేవాళ్ళు. తాజా పెరుగు వేస్తే కూడా బాగానే ఉంటాయండి, ఏమి ఇబ్బంది ఉండదు. లేదంటే గ్యాస్ అని అదని ఇదని అట్లా ఉంటారు కదా, అలా అనమాట. ఈ వీడియో ముఖ్యంగా చేయడానికి కారణం ఏంటంటే మా ఊరు వెళ్తున్నామండి. ఈ మధ్య ఒక వ్లాగ్ పెట్టాం కదా, మా ఆడపడుచు గారు మా పాప మెచ్యూర్ అయిందని, దాని గురించి మాట్లాడదాము అన్నట్లు వెళ్ళాము. కానీ ఏమైందనేది లాస్ట్కి చెప్తాలేండి. ఫంక్షన్ గురించి ఏం మాట్లాడుకున్నాము ఏంటి అని. నేనైతే ఈ మైసూర్ బోండాకి కాంబినేషన్గా కొంచెం పప్పు చట్నీ చేశాను. పప్పు చట్నీ కూడా పల్లీతో చేశాను అనమాట, పుట్నాలు అయితే కాదు. మా పిల్లలు ఏంటోనండి శనక్కాయ గుళ్ళదే అలవాటైపోయారు. పుట్నాల చట్నీ అంటే ఎప్పుడన్నా ఒక్కసారి తింటారు కానీ అంత ఇష్టంగా తినరు అనమాట. ఈ బజ్జీ అయిపోయింది కదా, ఇవి తీసేసి చట్నీ రెడీ చేస్తాను. వీటితో టిఫిన్ పెట్టేసేసి ఇక బయలుదేరేస్తాము. మా ఇంటికి వెళ్ళిపోయామండి. ఇక అందరం ఒక చోట చేరి ఇలా అనమాట. ఇది వీడియో తీవే అంటే తను ఇలా తీసింది. చెయ్యి అడ్డం పెట్టుకుని అంటే వీడియో తీయటం నాకు మీరు కనిపించట్లేదు మీరు కనిపించట్లేదు అని అంటూ ఉందనమాట. అలా అంటే ఇది ప్రతి ఒక్కటి కూడా మీతో ఎందుకు షేర్ చేస్తానంటే అందరం ఒక చోట కలిసి ఉంటే ఇంత హ్యాపీగా ఉంటుందండి.
క్లిప్పింగ్ అందుకే నీదే పెట్టేశా.
వీళ్ళు ఇంటికాడ ఖాళీగా ఉండకుండా, ఇప్పుడు నేను ఎలా అయితే మిషన్ కుడుతున్నానో మా తోడికోడళ్ళు, మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళు, మా అత్త మా చిన్నత్తగారులు వాళ్ళు కూడా ఏదో ఒక పని చేసేవాళ్ళండి.
మొన్న గట్టిగా మాట్లాడావని ఇంకెందుకు నేలది పెట్టినా మా అత్త ఒకటే వద్దులే అక్క. సందడి వాటి పేర్లు మనకు తెలియదు.
మా అత్తయ్య కూడా కొంచెం ఏజ్లో ఉన్నప్పుడు గేదెలు, పాడి పంట అవి మా పంట అంటే మా మామయ్య చూసుకునేవాళ్ళు, పాడి మాత్రం మా అత్తగారు చూసుకునేవాళ్ళు అంట.
తీ ఒకటి ఒకటి అవి కూడా తీ. ఇవన్నీ నువ్వు చేసేసాయి.
మా ఇంటి దగ్గర కూడా అంతే, మా అమ్మమ్మ ఇంటి దగ్గర చూసుకునేది. మాకు ఒక షాప్ ఉండేది కాబట్టి మా అమ్మ చూసుకునేది.
అరిసెలు లేవు నేను నిజంగానే అవి చూస్తానికి బంగారు అరిసెలు
మా నాన్న వ్యవసాయం చూసుకుంటూ కావాల్సిన ఏంటి అనేవి చూసుకుంటూ ఉండేవాళ్ళు. అట్లా ఒకరికొకరికి హెల్పింగ్ చేసుకుంటేనే కదండి.
దాన్ని ఏదో అంటారు, కుటీర పరిశ్రమ.
ఇక్కడ చూస్తున్నది మీకు అర్థమయ్యే ఉంటుంది. నాకైతే వీటిని చూసి అరిసెలు అనిపించిందండి.
కుటీర పరిశ్రమ అని పెడతా.
వీటిని కూడా ఏదో అంటున్నారు, మా జ్యోతి వాళ్ళు అంటున్నారు, వీటి పేర్లు ఏదో చెప్పారు, నాకు నిజంగా గుర్తులేదండి.
ఓకే,
ఇవన్నీ ఓపెన్ చేసి పూసలు గుచ్చుకొని చక్కగా సరదా సరదాగా ఆ రోజు ఈవినింగ్ వరకు మా ఇంటి దగ్గరే ఉన్నామండి.
కాళ్ళు లేదు మనిషిని.
ఇదిగోండి ఇచ్చిన వాళ్ళేమో ఇలా తీసుకొచ్చేసి మా జ్యోతికి ఇస్తున్నారు.
నేను కూడా ఎట్టేనా? నీ మాట వినపడతావు, నువ్వే కనపడతావు.
ఇదిగో ఒకసారి చూపించక్క, ఏం పర్లేదు ఏమవుతుంది అని అంటున్నారు.
అయితే పెడతావు, వద్దన్న వాళ్ళ ముందే పెట్టావు.
వాళ్ళ వాయిస్లు కూడా వింటూ ఉండండి మధ్య మధ్యలో.
ఇప్పతీవా?
నా వాయిస్ రోజు వింటూనే ఉన్నారు కదా. ఈరోజు వాళ్ళు అసలు అక్కడ ఉంటే ఇంకా వేరే పని ధ్యాస కూడా లేదు. అందరం ఒక దగ్గర ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. అలా ఇక్కడ మాకు మచిలీపట్నం చిలకలపూడి బంగారం అంటే చిలకలపూడి రోళ్ళు గుళ్ళు అంటే మంచి ఫేమస్ కదా. ఇలా చిన్న చిన్న పల్లెటూర్లకు తీసుకొచ్చి ఇస్తూ ఉంటారండి. వర్క్ ఇంటికాడ ఉండి చేసుకుందామని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇలా పూసలు గుచ్చడం అనో లేదంటే ఇలా దండల్లాగా ప్రిపేర్ చేయడమో ఏదో ఒక పని చేస్తూనే ఉన్నారు. జాబ్ చేసే మనీ సంపాదించక్కర్లేదు.
ఏ కూర్చున్న ఎగలేదు నువ్వు
మనకున్నటువంటి జ్ఞానం ఏదైతే ఉందో మనం ఇంటికి హెల్ప్ చేయాలనుకున్నాం ఏదైనా పర్లేదు అన్నట్లుగా బయటికి వెళ్ళలేని అప్పుడు ఇట్లా కూర్చొని పని చేసుకుంటున్నారు అనమాట.
కదా. పడితే మాత్రం ఏమన్నా అయిపోద్ది అనుకున్నావేంటి?
తనేమో నేను కూడా పడతానక్క, నన్ను తీయొద్దు అంటుంది.
నన్ను కూడా తీని.
ఏం పర్లేదని వీడియోస్ తీసుకున్నామండి. ఇదిగో మీరు చూస్తున్నట్లయితే మీకు అర్థమవుద్ది. ఈ చిన్న చిన్న అరిసెల్లాగా ఉన్నాయి కదా, వాటిని ఓపెన్ చేస్తే ఇలా చిన్న పూసల్లా అదేంటి తీగల్లాగా అయినాయి. ఆ తీగల్ని ఒక్కొక్కటిని ఇలా పూసల్లాగా గుచ్చుతున్నారు. ఒకళ్ళేమో అవి తీయటం, ఒకళ్ళేమో గుచ్చటం. వాళ్ళతో పాటు నేను కూడా కాసేపు కూర్చున్నాను.
అక్క పళ్ళు బయట కనపడుతుంది.
ఆ ఆరెంజ్ కలర్ శారీ నేనేనమాట. అక్క పళ్ళు కనిపిస్తున్నాయి అక్క అని అంటుంది నవ్వుతూ ఉంటే. ఇక చేసిన పని తీసుకొచ్చి అప్పచెప్తుంది అనమాట. ఇవిగో నేను చేసేసాను అక్క, మరి మీ పని ఎంతవరకు అయిందని. ఇక్కడ వీళ్ళు చేస్తున్నారండి. వీళ్ళతో పాటు సరదాగా నేను కాసేపు చేశాను. ఇలా ప్రిపేర్ చేసి పంపించేస్తారు ఈవినింగ్ కల్లా. ఇక మేము పొయ్యి మీదే అండ్ గ్యాస్ ఆ రోజే అయిపోయింది అక్క, మీరు వచ్చిన రోజునే అయిపోయిందని తను ఉంది. ఏం పర్లేదమ్మా అని ఇది తాగేసాం. ఇక్కడ ఉన్నది ఈ ముగ్గురు మా మరుదుగారులండి. బండి మీద కాళ్ళు పెట్టుకున్నదేమో మా వారు అనమాట. వీళ్ళు ముగ్గురు మా పెద్ద మరిది, రెండో మరిది, మా చిన్న మామగారు అబ్బాయి. ఇట్లా అయితే మా ఫంక్షన్ గురించి చెప్తానని చెప్పాను కదండి, దాని గురించి మాట్లాడుకున్నారు. అయితే ఫంక్షన్ అనేది బిస్కెట్ అయిపోయిందండి మాకు. వాళ్ళు కంటిన్యూ అయిపోయారు. మాకంటే కొంచెం చిన్న మా చిన్న మామగారు ఏదో కాలం చేయటం వల్ల ఇక ఫంక్షన్ ఆగిపోయింది. ఈవినింగ్ వరకు ఇక అక్కడే ఉండిపోయి ఆ మాట ఈ మాట మాట్లాడుకుని మేమైతే వచ్చేసామండి. ఇదండి ఈ వ్లాగ్. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.